ఫ్రెండ్స్, ఈసారి సముద్రంలో మనం చేపలతో ఒక డిఫరెంట్గా ఒక స్టైల్లో ఒక కర్రీ అయితే తయారు చేయబోతున్నాం. ఇప్పటివరకు మీరు చేపల్ని పులుసు పెట్టడం, ఇగురు వండడం ఇంకా రకరకాలుగా చూసుంటారు. కానీ ఫస్ట్ టైం చేపలతో అంటే ఉడకబెట్టిన చేపలతో చేపల పిడిపి ఏ విధంగా తయారు చేస్తున్నామో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా పచ్చి చేపలు అయితే ఇప్పుడే పడ్డాయి అనమాట. చేపలు ఫ్రెష్గా ఉన్నాయి. సో ఈ చేపలను అయితే ఉడకబెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, మన వంట రూమ్ అయితే ఎలా ఉంటుంది అనమాట. బోట్లో గ్యాస్ వెలిగించడం అనేది కూడా ఒక సాహసం అనేది చెప్పాలి. ఒక్కోసారి కొంచెం రిస్క్ అనమాట. సో ఫైనల్గా గ్యాస్ వెలిగించి దాని మీద పచ్చి చేపలు అయితే పెట్టబోతున్నాను అనమాట. సో ఈ పచ్చి చేపలు ఇప్పుడైతే నేను ఉడకబెడుతున్నాను. సో ఇవి ఉడికిన తర్వాత ఎలా ఉంటాయి, సో వాటిని ఎలా చేద్దామో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం మనం మంట అయితే ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కూర అనేది మనకి త్వరగా అవ్వాలి కాబట్టి సో మంట అయితే ఎక్కువ పెట్టుకున్నాం. ఫ్రెండ్స్, చేపలతో పాటు మనం కండవాలు అంటే స్క్విడ్లు కూడా వేసాం అనమాట. అవి దేనికి అనుకున్నారా, అవి మనం తినడానికి లాస్ట్లో. సో వంట రూమ్ అయితే వేడి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మంట ఎక్కువ పెడతాం కాబట్టి ఆ ఆవిరంతా కూడా మనకి ఈ కిచెన్లో ఉండిపోద్ది. సో అందువల్ల చాలా వేడిగా అయితే ఉంటుంది కిచెన్ అనేది. సో ఈ వేడిని కూడా మనం ఎంజాయ్ చేయాలి. చూసారా, అంటే ఈ కిచెన్ అనేది ఎప్పుడు కూడా వేడిగానే ఉంటుంది అనమాట. అంటే ఆవిరి కూడా బయటకు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే కిచెన్లో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చేపలు ఫుల్గా బాయిల్ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. సో అంతవరకు ఈ ఆవిరిని భరిస్తూనే కొంచెం ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను అనమాట. సో సముద్రంలో ప్రతిదీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. సో ఒకసారి మళ్ళీ మూత తీసుకుని చూసుకుందాం ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి చేపలు అయితే ఉడికిపోయినట్టు అయితే తెలిసింది. సో అవి ఏ విధంగా తీస్తున్నాను చూడండి. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా సముద్రంలో బోటు ఊగినప్పుడు ఏదైనా వంట చేయాలంటే ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఒకసారి వేడి వేడి సామాన్లు దించినప్పుడు మన మీద పడిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇప్పటికీ చాలామంది ఫిషర్మెన్స్ మీద గంజి పడిపోవడం, కూర పడిపోవడం, చారు పడిపోవడం కూడా జరిగిందనమాట. సో ఒకసారి కింద పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ బయటకు వచ్చి అప్పుడు తీయాలన్నమాట. సో ఇప్పుడు ఏ విధంగా తీస్తున్నాను చూసారా. సో ఈ విధంగా అయితే కొంచెం జాగ్రత్తగా తీసుకుండి మనం ఓ దుక్కునైతే పెట్టుకోవాలి. సో ఈ చేపలు అయితే ఏ విధంగా బాయిల్ అయిపోయి చూడండి ఒకసారి. వాటర్ అంతా కూడా వంపేస్తున్నాను. సో వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత దీంట్లో మనం కండవాలు వేసాం కదా, సో అవి టేస్ట్ ఎలా ఉన్నాయో చూడడానికి బాగానే ఉన్నాయి టేస్ట్ కూడా. సో దీంట్లో ఇప్పుడు కొంచెం చల్లని వాటర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తొక్క తీసేటప్పుడు మనకి చేయి కాలిపోకుండా ఉండడానికి మనకి కొంచెం చల్లని వాటర్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాయిల్ అయిపోయిన చేపలు అంటే ఉడికిపోయిన చేపలన్నీ కూడా వాటి మీటు అంటే వాటి మాంసాన్ని తీసేసి ఒక ప్లేట్లో అయితే పెడుతున్నాను. సో ఎందుకంటే చేప పిడిపి వండడానికి మనకి ఇది బాగుంటుంది అనమాట. ఇలా ఉడకబెట్టి ఇలా తీసి చేయడం కొంచెం ప్రాసెస్ ఎక్కువైనప్పటికీ కూడా కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది అనమాట. సో కొంచెం టైం పట్టినా సరే ఫుల్గా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ వీడియో చూడడం వల్ల మీరు కూడా చేపల్ని ఉడకబెట్టి కూడా వండుకుంటారని అనే ఒక అపోహ ఉంటుంది కదండి, అది కూడా మీకు డౌట్ క్లియర్ అయిపోద్ది. ఈ విధంగా చేపలు వండితే చాలా బాగుంటుంది. సో చూడండి ఒకసారి చేపలను అయితే ఏ విధంగా తీస్తున్నానో.
సో తీస్తూ తీస్తూ కొన్ని అయితే తినేస్తాను. ఫైనల్గా చేపలు ఉన్న మీట్ తీసిన తర్వాత సో ఈ విధంగా అయితే వచ్చింది చూసారా. సో ఇప్పుడైతే దీన్ని ఏ విధంగా కర్రీ ఉంటుందో చూసేద్దాం రండి.
నేను చేపల యొక్క కండ తీసేటప్పటికి బోట్లో ఉన్న కుర్రాడు అన్నం అయితే వండేసాడు ఫ్రెండ్స్. సో అన్నం వండిన తర్వాత గెంజి ఏ విధంగా వారిస్తున్నాడో చూసేద్దారండి ఫ్రెండ్స్. గెంజి వార్చేటప్పుడే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే ఆవిరి మొఖానికి కొట్టేస్తుంది. ఒకవేళ జారిందంటే కాలు మీద కూడా పడిపోద్ది అనమాట. సో గెంజి వార్చేటప్పుడు ఇప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో భూమి మీదలా ఉండదన్నమాట సముద్రంలో ఇప్పుడు కూడానే. గాలి వీచిందంటే కొంచెం ప్రమాదకరంగానే ఉంటుంది. ఈ గెంజి మనకు కానీ అవసరం ఉంటే మాత్రమే వాడుకుంటాం, లేదంటే వంపేస్తాం అనమాట బయటికి. ఫ్రెండ్స్ చూసారా మన కుర్రోడు ఏ విధంగా గెంజి వార్చాడో. సో ఇప్పుడైతే నేను చేపల పిడిపి కూర అయితే వండేస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. సో మనోడైతే ఆ పని చేసుకున్నాడు, నేనైతే ఇప్పుడు కర్రీ ఈ సిస్టమ్ నాది. సో అంటే బోట్లో సాయం చేసుకుంటాను అనమాట ఎవరికి వాళ్ళే. సో ఏ విధంగా ఉంటుందో చూడండి. మనం తీసుకున్న చేప పొట్టు ఉంటుంది కదండి, దానికి కారం అయితే కలుపుకున్నాను అనమాట. సో కారం కలుపుకున్న తర్వాత సో లైట్గా మనకి సాల్ట్ కానీ ఉప్పు కానీ తీసుకుని కలుపుకోవాలి. సాల్ట్ కూడా అంత ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, కొంచెం వేసుకోవాలి, అంటే సరిపడంత, లేదంటే కూర ఉప్పగా అయిపోద్ది అనమాట. సో మనం ఎంత బాగా కలిపితే కూర అయితే అంత టేస్ట్గా అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం కలిపే విధానం బట్టి ఈ కూర అనేది ఆధారపడి ఉంటుంది, లేదంటే కారం వాసన అయితే వచ్చేది అనమాట కూర. సో మనం అయితే బాగా కలుపుకుండి ఒక ప్లేట్లు అయితే తీసుకున్నాం. కూర అప్పుడే అయిపోయింది అనుకోకండి, సో ఇప్పుడే మొదలైంది ఆట అనేది. సో మళ్ళీ గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ దాంట్లో ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా నానా అడ్డమైన గత్రంతా వేసుకోవాలి. అంటే మసాలా సామాన్లు వేసుకోవాలనుకోండి. సో మనకి మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా మనం వేసుకున్న తాలింపులు ఇంకా ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా సలసల మరగాలన్నమాట. సో ఆ టైంలో మరిగిన తర్వాత సముద్రం వంక చూడాలి. సముద్రం బాగుందా బాగాలేదో కామెంట్ అయితే చేసేయండి. సో సరదాగానే వీడియో బోర్ కొడుతుందని. సో మనకి ఏంటంటే మరిగిన తర్వాత ఏం చేయాలంటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అదే చేపల యొక్క పిడిపి. సో ఆ పిడిపినంతా కూడా మనం తాలింపు గిన్నెలో అయితే వేసుకోవాలి. సో ఏ విధంగా వేస్తున్నానో చూడండి. సో ఈ విధంగా అయితే వేసేసుకోవాలి నార్మల్గానే. వేసుకున్న తర్వాత శుభ్రంగా కలపాలండి, మొత్తం తాలింపు నూనె మొత్తం అంతా కూడా కలపాలన్నమాట. సో అయిపోయింది ఏ విధంగా అయితే కూర. మా బుడ్డోడైతే చారు కూడా పెట్టేసాడు అనమాట. చేప పిడుపులోకి చారు వేసి తింటే ఉంటుందండి నిజంగా సూపరే సూపరు. ఇప్పుడైతే మనకి వంట అయితే పూర్తయిపోయింది. బోట్లో జనం అందరూ కూడా ఒక పక్కకైతే వచ్చేసారు. బోట్లో ఎప్పుడు కూడా మనం అన్నం కూర అనేది ఎక్కువగానే వండుకుంటాం అనమాట, ఎందుకంటే ఎక్కువ జనం ఉంటాం కాబట్టి మ్యాక్సిమం 10 మంది దాకా ఉంటాం. సో అందువల్ల అన్నం కూర ఎక్కువ వండుకుంటాం. చూసారా ఈ విధంగా అయితే ఉంటుంది సముద్ర లైఫ్. ఇది నా కంచమే, నేను మీ భైరవపాలెం కూరని, నాకు కొంచెం ఎటకారం ఎక్కువ. సో బోట్లో అందరూ కలిసికట్టుగా కూర్చుని తింటాం అనమాట భోజనం అనేది.
ఫ్రెండ్స్, సముద్ర లైఫ్ అనేది కొంచెం రిస్క్ అయినప్పటికీ కూడా అలవాటు అయిపోయిన తర్వాత మనం ఇదే సుఖం అనిపిస్తుంది అనమాట చాలామందికి కూడానే. ఫ్రెండ్స్, ఈసారి నుంచి మీకు సముద్రంలో ఉండే వింతలు, విశేషాలు, విడ్డూరాలు, ఇంకా రకరకాల చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ చూడాలనుకుంటే మాత్రం మీ భైరవపాలెం కుర్రోడికి, అంటే నాకు కొంచెం ఎటకారం ఎక్కువ అనుకోండి, సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. ఎందుకంటే వీడియోస్ అయితే అద్భుతంగా ఉంటాయి. Tata, bye, see you.